ఒకానొక దేశంలో ఒక సరస్సుకు సమీపంగా ఒక యువకుడు అతని ముసలి తల్లి ఉండేవారు. తల్లి వయసు మీరింది కావడం చేత ఏమంత శ్రమ పడలేకపోయేది. కానీ యువకుడు బలాఢ్యుడు, ఎంత పనైనా చేసేవాడు. అతను ఎంత శ్రమ పడినా వాళ్ళ గుడిసెలో దరిద్ర దేవత శాశ్వతంగా కాపురం పెట్టేసింది. యువకుడు ఎవరి పొలమో కౌలుకు తీసుకుని పంట పండించేవాడు. భూస్వామికి మక్తా ధాన్యం కొలిచినాక ఆ తల్లి కొడుకులకు ఏడాది పొడుగునా తినడానికి కూడా మిగిలేది కాదు. నేను ఒళ్ళు దాచుకోకుండా ఇంత శ్రమపడినా నా దరిద్రం తీరదెందుకు అనుకునేవాడు ఆ యువకుడు. ఎంత ఆలోచించినా ఈ ప్రశ్నకు సమాధానం దొరికేది కాదు. రాను రాను ఈ ప్రశ్న వాడి మెదడును తినివేయసాగింది. దానికి సమాధానం తెలుసుకుంటేనే గాని వాడికి నిద్రాహారాలు ఉండేటట్టు కనబడలేదు. ఇంతలో వాడికి ఒక వార్త తెలియవచ్చింది. పడమటి కొండ మీద ప్రశ్నలు చెప్పే స్వామి ఉన్నాడట. ఎవరు ఏ ప్రశ్న అడిగినా ఆ స్వామి సమాధానం చెబుతాడట. యువకుడు ఆ స్వామిని అడిగి తన ప్రశ్నకు సమాధానం తెలుసుకుందామని నిశ్చయించి తల్లితో చెప్పి పడమటి కొండకేసి ప్రయాణమయ్యాడు. అతడు ఏడు రోజులు ప్రయాణం చేసి దారి పక్కన ఉన్న గుడిసె దగ్గర ఆగి తలుపు తట్టాడు. ఒక ముసలమ్మ తలుపు తెరిచి అతను లోపలికి రమ్మని అతను ఎక్కడికి పోతున్నది, ఏమి పని మీద పోతున్నది అడిగింది. యువకుడు సమాధానం చెప్పాడు. ముసలమ్మ యువకుడికి భోజనం పెట్టి ఆ రాత్రి అతను పడుకునేటందుకు చోటు ఇచ్చి మర్నాడు అతను తిరిగి ప్రయాణం అవుతుండగా, చూడు నాయనా, ఆ ప్రశ్నల స్వామిని అడిగి నా ప్రశ్నకు కూడా సమాధానం తెలుసుకుంటావా? నా కూతురు చక్కని చుక్క, కానీ అది ఏనాడూ మాట్లాడలేదు. దాని మూగతనానికి చికిత్స ఏమిటో కనుక్కోగలవా అన్నది ముసలమ్మ. అలాగే అని యువకుడు మళ్ళీ దారి పట్టాడు. అతను మరొక వారం రోజులు ప్రయాణం చేసి అమితంగా బడలిపోయి దారి పక్కన కనిపించిన మరొక ఇంటి తలుపు తట్టాడు. ఆ ఇంట్లో ఉండే ముసలాయన తలుపు తెరిచి యువకుడి స్థితి చూసి జాలిపడి అతనికి భోజనం పెట్టించి అతను ఎక్కడికి వెళుతున్నది, ఏం పని మీద వెళుతున్నది అడిగి తెలుసుకున్నాడు. ఆ రాత్రికి యువకుడు ఆ ఇంటనే విశ్రాంతి తీసుకుని మర్నాడు ఉదయం తిరిగి ప్రయాణం అవుతుండగా ముసలాయన, చూడునాయనా, ఆ ప్రశ్నల స్వామిని నా ప్రశ్న కూడా ఒకటి అడుగుతావా ఏమిటి? మా దొడ్లో నిమ్మ చెట్టు ఏపుగా పెరిగి నవనవలాడుతూ ఉన్నది. పూత పూస్తుంది, కానీ కాయలు కాయదు. ఏం చేస్తే అది కాస్తుందో తెలుసుకురాగలవా అన్నాడు. యువకుడు అలాగే అని చెప్పి ముందుకు సాగాడు. కొన్నాళ్ళు పడమరగా నడవగా దూరాన పడమటి కొండ కానవచ్చింది. కానీ దారికి అడ్డంగా ఒక పెద్ద కొండవాగు నురుగులు కక్కుతూ అతివేగంగా ప్రవహిస్తూ కనబడింది. దాన్ని ఎలా దాటాలో యువకుడికి అర్థం కాలేదు. కనుచూపు మేరలో దాని మీద ఎలాంటి వంతెన లేదు. ఏమి చేయటమా అని ఆలోచిస్తూ యువకుడు ఒక బండరాతి మీద కూర్చుని ఉండగా వాగులో నుంచి ఒక మహాసర్పం తలపైకి లేచింది. దాన్ని చూసి భయపడి యువకుడు చప్పున నాలుగడుగులు వెనక్కి వేశాడు. నన్ను చూసి ఎందుకు భయపడతావు కుర్రాడా? నేను ఎవరికీ ఎలాంటి అపకారము చెయ్యను. నువ్వు ఇక్కడ ఏం చేస్తున్నావు అని మహాసర్పం అడిగింది. యువకుడు దానికి తన పని గురించి చెప్పాడు. ఆ స్వామిని నా ప్రశ్న కూడా అడుగుదు. నేను ఎవరికీ ఎలాంటి హాని చేయలేదు కదా. వెయ్యేళ్లుగా నేను ఈ వాగులో ఎందుకు బందీగా ఉన్నానో, నాకు స్వర్గప్రాప్తి ఎందుకు లేదో కనుక్కురా అన్నది మహాసర్పం.
నన్ను ఈ వాగు దాటిస్తే అలాగే కనుక్కు వస్తాను అన్నాడు యువకుడు. మహాసర్పం అతన్ని తన మెడ మీద ఎక్కించుకుని వాగు అవతలి గట్టు మీదకి దించింది. అతను పడమటి కొండను చేరుకుని పైకి ఎక్కాడు. కొండ మీద అతనికి ఒక అతి పురాతన నగరం కనిపించింది. నగరం మధ్య ఎత్తైన ప్రాకారాలు గల భవనం ఉన్నది. ప్రశ్నల స్వామి ఎక్కడ ఉంటారని అడిగితే ఆ భవనంలోనే ఉంటారని తెలిసింది. యువకుడికి ప్రశ్నల స్వామి వారి దర్శనం తేలిగ్గానే లభించింది. యువకుడు స్వామివారి ఎదుట సాష్టాంగపడి, స్వామి, నా పక్షాన ఇతరుల పక్షాన తమని నాలుగు ప్రశ్నలు అడిగి సమాధానాలు తెలుసుకుపోదామని చాలా దూరం నుంచి వచ్చాను అన్నాడు. మూడు ప్రశ్నలకు మించి సమాధానం చెప్పను, ఎవరి ప్రశ్నలైనా సరే మూడు మాత్రం అడుగు అన్నాడు స్వామివారు. యువకుడు కొంచెం ఆలోచించి తన ప్రశ్న అడగడం మానేసి మిగిలిన ముగ్గురి ప్రశ్నలు మాత్రం అడిగాడు. స్వామివారు మూడింటికి సమాధానాలు చెప్పాడు. యువకుడు మరోసారి స్వామివారికి నమస్కారం చేసి తిరుగు ప్రయాణం అయ్యాడు. అతను వాగు దగ్గరికి వచ్చేసరికి మహాసర్పం అతని కోసం నిరీక్షిస్తున్నది. ప్రశ్నల స్వామిని అడిగి నా ప్రశ్నకు సమాధానం తెలుసుకున్నావా అన్నది మహాసర్పం. తెలుసుకున్నాను. నువ్వు రెండు సత్కార్యాలు చేస్తే నీకు స్వర్గప్రాప్తి కలుగుతుందిట అన్నాడు యువకుడు. ఏమిటా రెండు సత్కార్యాలు అని మహాసర్పం అడిగింది. ఒకటి నన్ను వాగు దాటించడం అన్నాడు యువకుడు. మహాసర్పం అతన్ని వాగు దాటించి రెండవది ఏమిటి అన్నది. నీ నెత్తి మీద మణి ఉన్నదిట, అది చీకట్లో ప్రకాశిస్తుందిట, దాన్ని నువ్వు విసర్జించాలి అన్నాడు యువకుడు. మహాసర్పం తల వంచి దాన్ని నువ్వే తీయి అన్నది. యువకుడు సర్పం తల మీద మణిని పట్టుకుని ఊడలాగాడు. వెంటనే సర్పం గంధర్వుడిగా మారి ఆకాశంలోకి ఎగిరిపోతూ ఆ మణిని నువ్వే ఉంచుకో అని కేకపెట్టి మబ్బుల వెనక కనబడకుండా పోయాడు. తర్వాత కొంతకాలానికి యువకుడు ముసలాయన ఇల్లు చేరుకుని, మీ నిమ్మ చెట్టు కింద బోలెడు వెండి బంగారము పాతి ఉన్నదింట, దాన్ని తవ్వి తీస్తే చెట్టు కాయలు కాస్తుందని స్వామివారు చెప్పారు అన్నాడు. వెంటనే ముసలాయన ఆయన కొడుకు కలిసి చెట్టు కిందికి తవ్వడం మొదలుపెట్టారు. చెట్టు దిగువన నిజంగానే వెండి బంగారాలు ఉన్నాయి. కానీ వాటిని బయటికి తీయడం ఆ ఇద్దరికీ సాధ్యం కాలేదు. అందుచేత యువకుడు కూడా వారికి సహాయం చేసి ఆ నిక్షేపాన్ని ఇవతలికి లాగాడు. ముసలాయన కృతజ్ఞతతో, బాబు, నీకు చాలా రుణపడి ఉన్నాం, నువ్వు పట్టుకుపోగలిగినంత వెండి బంగారాలు పట్టుకుపో అన్నాడు. యువకుడు తాను మోయగలిగినంత వెండి బంగారాలు తీసుకుని కొద్ది రోజులకు ముసలమ్మ ఇల్లు చేరి, మీ అమ్మాయికి తాను పెళ్లాడేవాడిని చూడగానే మాటలు వస్తాయట అన్నాడు. అతను ఈ మాట అంటున్న సమయంలోనే ముసలమ్మ కూతురు బయటికి వచ్చి, ఎవరమ్మా ఈ అబ్బాయి అన్నది. ముసలమ్మకు కూతురు నోట మాటలు రాగానే పరమానందమైపోయి, నువ్వే దాని మొగుడివి నాయనా, నీ వెంట తీసుకుపోయి పెళ్లి చేసుకో అన్నది. యువకుడు ఆ పిల్లను వెంట పెట్టుకుని ఇంటికి వచ్చేసరికి అతని ముసలి తల్లి దౌర్భాగ్య స్థితిలో ఉన్నది. కొడుకు ఎంతకు తిరిగి రాకపోయేసరికి వాడు చచ్చిపోయాడనుకుని కంటికి మంటికి ఏకధారగా అహోరాత్రాలు ఏడ్చి ఆమె కళ్ళు పోగొట్టుకున్నది. అమ్మా, నీకు కోడల్ని తెచ్చాను అంటూ యువకుడు తాను వెంట పెట్టుకుని వచ్చిన పిల్లను ఆమె ముందుకు తోశాడు. అతని తల్లి ఆ పిల్లను దగ్గరకు తీసుకుని ముఖం తడివి తలరాసి నా తల్లే అంటూ ముద్దు చేసింది. ఇదిగోనమ్మా, మణి కూడా తెచ్చాను అంటూ యువకుడు తాను తెచ్చిన మణిని ఆమె ముఖం దగ్గర పెట్టాడు. నీకోసం ఏడ్చి ఏడ్చి కళ్ళు పోగొట్టుకున్నాను నాయనా, కళ్ళు కనబడవు అన్నది తల్లి. అయ్యో, అమ్మా, నీకు కళ్ళుంటే నీ కోడల్ని, ఈ మణిని, నేను తెచ్చిన వెండి బంగారాలను చూసి ఎంత సంతోషించేదానివే కదా అన్నాడు యువకుడు. అతను ఆ మాట అంటుండగానే అతని తల్లికి చూపు వచ్చేసింది. ఆ మణికి కోరిన వరాలిచ్చే ప్రభావం ఉన్నట్టు స్పష్టమైంది. అందుచేత ఆ యువకుడు, అతని భార్య, తల్లి ఎటువంటి లోటు లేకుండా సుఖంగా జీవించారు.